ప్రభునామన చేరువచ్చిన మీకు అందరికీ కూడా Madhu Babu Ministries తరపున శుభాభివందనాలు. ఇవాళ అంశం షార్ట్ మెసేజ్లో ఇవాళ అంశం ఏంటంటే, ఒకటి అపవాదికి రమ్యమైన వాటిని చూడాలి అని అంటే అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఇందులో రమ్యమైన వాటి అంటే ఈ లోక సంబంధమైన ఈ రమ్యమైన వాటిని చూడాలి అని అంటే దేవుని సన్నిధిలో మనం ఉండాలి, దేవుని వేడుకోవాలి. అయితే ఈ లోకంలో ఉన్న వాటిని అన్ని మనం చూడాలనుకునేట్లయితే ఈ లోకంలో ఉన్నదంతా కూడా 1 యోహాను 2వ అధ్యాయం 16 వచనం చెప్తాడు, ఈ లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపుడం. కాబట్టి అవి కాదు మనకు కావాల్సింది. ఈ లోకంలో ఉన్నటువంటి పరిశుద్ధులంగా మనం అన్నీ కూడా మంచి సందర్భాలను విషయాలను చూడాలి కానీ అనవసరమైన విషయాల వైపు మన మనసును పోనివ్వకూడదు. నా కనులు పాపం చూడకుండా నా కనులను మూసివేయమని చెప్పి, మన కన్నుల్ని అదుపులో ఉంచమని చెప్పి దావీదు భక్తుడు అంటాడు కదా. అట్లాగే ఇక్కడ మనకేంటంటే 1 పేతురు 5వ అధ్యాయం 8వ వచనం, నిబ్బరము కలిగిన 1 పేతురు 5వ అధ్యాయం, పేతురు 1:5 అధ్యాయం, నిబ్బరమైన బుద్ధి గల వారై బుద్ధి గల మెలకుగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుతున్నాడు. కాబట్టి అపవాదికి ఏం చేయాలంటే చోటు ఇవ్వకూడదు మన మనసులో. ఎందుకంటే ఈ అపవాది నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండుడి. మీ అపవాది విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని వెదుకుదునా అని వెదుకుతూ ఉన్నాడు. అందువల్ల ఇక్కడ ఏంటంటే అపవాదికి మనం చోటు ఇవ్వకూడదు. మనం రమ్యమైనటువంటి వాటిని చూడాలంటే అపవాది వైపు చోటు ఇవ్వకూడదు. 1 యోహాను మొదటి యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8, 9 వచనాల్లో, యోహాను రాసిన 3వ అధ్యాయం 8, 9 వచనాలు ఏం చెబుతాయంటే, అపవాది మొదటి నుండి కూడా, అపవాది అంటే సాతాను, అపవాది మొదటి నుండి కూడా పాపం చేయుచున్నాడు. కనుక పాపం చేయవాడు ప్రతివాడును అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన. తర్వాత ఇందులో దేవుని మూలంగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపం చేయజాలడు. కాబట్టి దేవుని మూలంగా పుట్టినవాడు ఎప్పుడు కూడా పాపం చేయడు, పాపం చేయజాలడు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల్లో చూస్తే, యోహాను సువార్త 3వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల్లో చూస్తే ఇక్కడ యూదుల అధికారి అయిన నికోదేము అని పరిసయ్యుడు కనపడతాడు ఇక్కడ మనకి దీనిలో. యూదుల అధికారి అయిన నికోదేము అని పరిసయ్యుడు ఒకడు నేను, అతడు రాత్రి అందు ఆయన వద్దకు వచ్చి, ఆయన వద్ద అంటే ప్రభు దేవుని వద్దకు, ప్రభు దగ్గరికి వస్తాడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతను తోడై ఉంటేనే కానీ నీవు చేస్తున్న సూచక్రియలు ఎవరిని చేయలేడని ఆయనతో చెప్పెను. అయితే అక్కడ ఏమంటాడంటే, అందుకు యేసు అతనితో ఒకడు క్రొత్తగా జన్మిస్తే కానీ అతడు దేవుని రాజ్యం చూడలేడని నీతో నిశ్చయంగా చెప్తున్నాను. వాడు కొత్తగా జన్మించాలి, కొత్తగా జన్మిస్తే కానీ నువ్వు దేవుని రాజ్యాన్ని చూడలేడని నిశ్చయంగా చెప్తున్నాడు. ఇక్కడ మళ్ళీ ఏమంటాడు నికోదేము అంటాడంటే, ముసలివాడినైనా మనుషుడు ఎలాగ జన్మింపగలడు, రెండో మారు తల్లి గర్భందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా, ఆయన ఏమంటాడంటే ఇట్లా నేను ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జనించితే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నాడు. ఒక నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తేనే దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. అందువల్ల ఇక్కడ నికోదేము అడిగిన దానికి దేవుడు ఇచ్చిన సమాధానం అది. అందువల్ల ఏంటంటే మంచి రమ్యమైన వస్తువులు, రమ్యమైన వాటిని మనం చూడాలి అంటే అట్లా మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. నేను పరిశుద్ధంగా ఉన్నట్లు మీరు కూడా పరిశుద్ధంగా ఉండమని చెబుతాడు. అందువలన ఇక్కడ మన దీనిలో ఇంకో మాట ఏంటంటే, అందులో ఇక్కడ యాకోబు 4:7 ఉంటాడంటే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవాలి. దేవుడికి లోబడి ఉండి అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 11 నుంచి 6 వచనాల దగ్గర చూస్తే, 11 నుంచి 6 అధ్యాయం 6 వచనం 11 నుంచి 16 వచనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 11 నుంచి 16 వచనాల వరకు చూస్తే ఇక్కడ ఏమంటాడంటే, మీరు అపవాదంత్రములను ఎదిరించుటకు శక్తి గలవారగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. అపవాది శక్తిని ఎదిరించాలంటే మన దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. మన శక్తి చాలదు, మన శక్తి చాలదు. కాబట్టి దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. సర్వాంగ కవచం అనేది ఎట్లుంటుందంటే దీనిలో చెప్తాడు, ఏలనగా మనం పోరాడున్నది శరీరంతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండల మందున్న దురాత్మల సమూహంతోనూ మనం పోరాడుతున్నాం. ఆకాశ మండల మందున్న దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నాం. అయితే అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్టు దేవుడు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఈ సర్వాంగ కవచం అనేది ఎట్లా ఉంటుందో చెప్తాడు చూద్దాం. ఏలనగా మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని నీతి అని మైమరుపు తొడుక్కోండి. పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధమైన మనసు జోడు తొడుగుకొని నిలువబడి, ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు.
మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు, మెలకువగా ఉండాలి. కాబట్టి సర్వాంగ కవచం అంటే ఇది. ఈ సర్వాంగ కవచాన్ని ధరించుకుంటే కానీ ఈ లోకం అనేటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి ఎవరిని మనం ఎవరితో పోరాడుతున్నాం? ఎవరితో పోరాడుతున్నాం? లోకనాథులతో. ప్రస్తుతం అంధకార సంబంధమైన లోకనాథులతో, ఆకాశ మండలం మందున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం కనుక ఇవన్నీ సర్వాంగ కవచాన్ని దేవుడిచ్చాడు. సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. తర్వాత ఇక్కడ సామెతలు 11:9 ఏమంటాడంటే, భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగు వారికి నాశనం తెచ్చును. భక్తిహీనుడు తన నోటి మాట చేత పొరుగు వారిని నాశనం. నోరు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ చెడ్డదే. మన హృదయ ఆలోచనలు ఎల్లప్పుడూ చెడ్డదే. హృదయం ఎట్లంటే మోసకరమైంది. దీనిలో చెప్తాడు మనకి యిర్మీయా రాసిన పత్రికలో 17 అధ్యాయంలో, యిర్మీయా రాసిన పత్రిక 17 అధ్యాయంలో మాట చెప్తాడు. యిర్మీయా 17 అధ్యాయం 7వ వచనంలో, 17 అధ్యాయం 7వ వచనంలో చెప్తాడంటే, 17 అధ్యాయం యిర్మీయా 11 అధ్యాయం యిర్మీయా 11 అధ్యాయం 11 అధ్యాయం సారీ 17 అధ్యాయం 9వ వచనంలో చెప్తాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, వారిని గ్రహింపగలవాడు ఎవడు? అందుకని హృదయంతో మనం నోటితో ఏ మాట మాట్లాడితే ఆ మాట మాట్లాడు. ఎందుకంటే హృదయంలో నిండుకున్న దాన్ని బట్టి కదా నోరు మాట్లాడుతుంది. అందువల్ల ఇక్కడ మనం ఏంటంటే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది కనుక దాన్ని గ్రహింపగలవాడెవడు? ఎప్పుడో మాట అయిపోయిన తర్వాత గబక్కన మాట వచ్చిన తర్వాత మనం దాని గురించి సరిదిద్దుకునే అవకాశం మనకు ఉండదు. అందువలన నోరు దీనిలో ఒక మాట చెబుతాడు, ఏమంటాడంటే, birds are entangled by their feet, men are entangled by their tongue. నోటి మాట కాలు జారి, నోటి మాట జారిన కూడా జాగ్రత్త పడాలి.
మనం మాట్లాడే మాటలో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి మాట ఏదైనా ఉంటే ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇక్కడ మనం ఏం చెప్తున్నాడంటే కీర్తన 36:1, కీర్తన 36:1లో భక్తిహీనుల హృదయము అతిక్రమం, భక్తిహీనుల హృదయంలో అతిక్రమం దేవోక్తి వలె పలుకుచున్నది. దేవునికి భయపడటం అనేటువంటిది లేదు. భక్తిహీనుల యొక్క నోరు ఎట్లా ఉంటుందంటే దేవోక్తి వలె మాట్లాడుతుంటుందంట. అందువల్ల ఇక్కడ మనం ఏంటంటే కీర్తనలు 1:1-3 ఏం చెబుతాయంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నడవక, అపహాసకులు కూర్చుని చోటు కూర్చుండక, దివారాత్రము దేవుని ధర్మశాస్త్రం అందు ఆనందించేవారు ధన్యులు. వాళ్ళు నీటి వారిని మొక్కబడి నాటబడిన మొక్క వలె ఎప్పుడు కూడా ఆకు వాడక ఎప్పుడు ఫలించే చెట్టు వలె ఉంటారు. అందువల్ల మన మాట ఎట్లా ఉండాలంటే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఈ మాటే మనిషిని చాలా దూరానికి చాలా ఇబ్బందులు పాలు చేస్తుంది. ఇక్కడ చిన్న ఇంకో మాట ఏం ఎఫెసీయులు 4వ అధ్యాయం 29వ వచనంలో ఏం చెప్తారంటే, వినువారికి మేలు కలుగునట్లు అవసరం బట్టి క్షేమాభివృద్ధిపైన అనుకూల వచనమే పలుకుడు. కానీ వినువాళ్ళకి ఎట్లా ఉండాలి? అనుకూలమైనటువంటి అనుకూలమైన వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనాను మీ నోట రానివ్వకుడి. లూకాసువార్త 21:36లో ఏం చెబుతుంటే, మనుష్య కుమారుడు ఎదుట నిలువబట్టుకు శక్తి గలవారు అన్నప్పుడు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మెలకువగా ఉండి. అంటే మనుష్యుడు దేవుని కుమారు మనుష్య కుమారుని ఎదుట నిలువబట్టుకు శక్తి గలవారగినట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు, మెలకువగా ఉండుడి. అంటే ఇక్కడ మనం ఎట్లా ఉండాలంటే మాట చేత మా ప్రవర్తన అంతా కూడా దేవునికి ఎదుటిగా నిలబడగలిగినటువంటి శక్తివంతులు కావాలి అంటే మాట చేత ప్రవర్తనలో మనం యథార్థ కలిగి ఉండాలి, కంట్రోల్లో ఉండాలి. తర్వాత చివరిగా కొలస్సీ 4:2 ఏం చేస్తారు, ప్రార్థన ఎందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారే దాని యందు మెలకువగా ఉండుడి.